దిలీప్
మెల్లిగా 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 వదులు వదులు వదులు.
ఒక నిమిషం,
అన్నా ఏం లేదన్నా, మీరంటే లేదన్నా, మా కార్యకర్తలు 25 మంది సాక్షి మీడియా ద్వారా రోడ్డును పడినారన్నా, దయచేసి ఆదుకోండి అంతే.
సార్ దేవుని ఫోటో కూడా పెట్టుకోరు సార్. సెల్లో మీ ఫోటో పెట్టుకున్నారు సార్. మాట్లాడండి మాట్లాడండి.
ఇంక మేము ఏం అడగటం లేదు.
దిలీపు,
లేదన్నా, ఇంకా మేము రోడ్డును పడినాము
ఏం చేయం బా, ఇప్పుడు అయిపోయింది, ఏం చేస్తాం, అయిపోయింది,
హలో సార్.
కాదన్నా.
వదిలే.
నిజానిజాలు తెలుసుకోకుండా ఒక
దిలీప్, సాక్షిలో ఎవడో ఏదో విలేకరు చేస్తే నేను ఏం చేయగలుగుతాను?
దాన్ని టెలికాస్ట్ ఎందుకు చేయాలన్నా?
ఏంది నువ్వు మాట్లాడు, దాన్ని ఏం చేయమంటావు సరే?
వెంటనే నిజానిజాలు తెలుసుకోను.
ఏం జరుగుతుంది రోజు నేను చూస్తానా?
Centre centre.
రోజు నేను చూస్తానా?
Hello sir.
నేనేం చేయగలుగుతాను? నా ఏం జరుగుతుందో నాకు ఎట్ట తెలుస్తుంది?
కాదన్నా, 25 మంది కార్యకర్తలు రోడ్డును పడితే
అదే అన్న అన్న అన్న
సరేనా, నేను మళ్ళా కలుస్తాను సార్ మీకు.
ప్రాక్టికల్గా ఆలోచన చేసి చెప్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు? టీవీలో పేపర్లో ఏం రాస్తా నాకు ఎట్ట తెలుస్తుంది?
సరే సార్, నేను మళ్ళా కలుస్తాను సార్ మీకు.
నాకు ఎట్ట తెలుస్తుంది చెప్పు? నాకు ప్రతి టీవీలో ఏమవుతుందో నాకు ఎట్ట తెలుస్తుంది? పేపర్లో ఏమవుతుందో నాకు ఎట్ట తెలుస్తుంది? వాళ్ళు ఏమో చేసినారు, వాళ్ళు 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 ఒకటి పని చేసింది, ఏదో ఒక కరెక్ట్ చేసినాడు, ఎట్ట చేసినాడు నాకు ఎట్ట తెలుస్తుంది? వాడు ఎవడో కూడా నాకు తెలియదు, సురేష్ అనేవాడు ఎవడో కూడా నాకు తెలియదు, నాకు ఎట్ట తెలుస్తుంది?
సార్ మేము పోస్ట్ పోన్ చేయమన్నాము
నాకెట్ట తెలుస్తుంది స్వామి? నాకు అర్థం కావడం లేదు,
సరే సార్, అలా జరిగింది. మా వినతన మీకు చెప్పుకోవాలని వచ్చినాం సార్ మేము.
నాకెట్ట తెలుస్తుంది? ఇప్పుడు నువ్వు నా దగ్గరికి జరిగిందని నా దగ్గరికి తీసుకొచ్చినావు, ఒకవేళ తప్పు చేసిందంటే సస్పెండ్ చేయండి అని చెప్పి నేను ఆర్డర్స్ ఇచ్చినాను. నీ కళ్ళ ముందు సస్పెండ్, తప్పు చేసింటే ఎంక్వైరీ చేయండి, తప్పు చేసిందంటే మాత్రం సస్పెండ్ చేయండి, వెంటనే ఉద్యోగం తీసేయండి అని చెప్పి నీ ముందరనే ఆర్డర్స్ ఇచ్చినాను.
సార్. ప్రతి విషయాన్ని సార్ నేను నా తప్పుగా అనుకోవద్దండి దయచేసి.
ఇంకెంతకన్నా నేనేం చేయగలుగుతాను?
మా లీడర్, డిస్టిక్ లీడర్ శంకర్ నారాయణ అన్న మాటకి వాల్యూ లేకపోతే మీడియాలో అంటే పోస్ట్ పోన్మెంట్కి ఒక రోజుకి శివ
ఏం నాకు ఎట తెలుస్తుంది?
సార్. ఇంకంటే మా డిస్టిక్ లీడర్ నమ్మకూడదా మేము ఇంక నుంచి?
ఏంది నువ్వు మాట్లాడేది? నువ్వు ఏంది మాట్లాడుతానో నీకే అర్థం కావడం తెలియకపోతే నేను ఎట్ట చేయగలుగుతాను? నా దగ్గర టాపిక్ ఏంది ఇది?
సార్ నేనైతే ఇప్పుడు డిస్కస్ చేసుకోదలుచుకోలేదు అది. మళ్ళీ టైం ఇవ్వండి సార్ దయచేసి. నాకు ఎలాంటే నా కోసం కాదు, కార్యకర్తల కోసము.
బంగా
వాళ్ళు బతుకుతానే వాళ్ళు దుబ్బినారు కదా, వాళ్ళ కోసం టైం ఇవ్వండి
ఫోన్ కొద్దిగా
ఇది నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావడం పెద్ద సమస్య కాదు. కాకపోతే నాతో ఏం టాపిక్ మాట్లాడానో ఆ టాపిక్ నాతో మాట్లాడితే నేను ఏదైనా మంచి చేయగలుగుతాను. ఎవడో సాక్షిలో ఏదో విలేకరు ఎక్కడో ఏదో చేసినాడు, దానికి జరిగిపోయిన దాని గురించి ఈరోజు నా దగ్గరకు వచ్చి నేను నన్ను బాధ్యునిగా నేనేదో చేయమని చెప్పి నన్ను నేనేం చేయగలుగుతాను?
సార్. రోడ్డు వెలుపుచ్చుకోవడం
నువ్వు నా దగ్గరికి తప్పు, నా దగ్గరికి సాక్షిలో తప్పు జరిగింది అని చెప్పి నా దగ్గర చెప్పినావు. వెంటనే నేను చెప్పిన ఎంక్వైరీ చేయండి, తప్పు చేసిందంటే మాత్రం ఆ మనిషిని ఉద్యోగంలో తీసేయండి అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చిన. ఇంతకన్నా నేను చేయగలిగింది ఏమి ఉండదు. నువ్వు అంతేగాని నాది ఇది జరిగినట్టుగా నా దగ్గరికి వచ్చి నేను చెప్పండి ఏం చేయగలుగుతా నేను?
కరెక్ట్ సార్, మీరు కరెక్ట్ ప్రొసీజర్ ప్రకారమే మాట్లాడినారు.
Sir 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 అన్న, ఇప్పుడు దాకా ఉన్నారు కన్నా మీరు కనీసం మీరు లోపల సార్, మేము లోపలికి మేము మీరు బయటికే వచ్చి మాట్లాడతారు అసలు.
Thank you sir.
మంది ఇట్లా పెట్టమంటే
ఏం
ఫ్లాష్ ఏమి?
ముందుకే తప్పేస్తుంది.